నా పేరు దుమ్ము వెంకటేశ్వర్లు మాదిగ, చిన్న అంటారు. మరియు నేను ఆంధ్రప్రదేశ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరియు ఈ గ్రామానికి రావడానికి ముఖ్య ఉద్దేశం, గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ నెల ఏడో తారీఖు నాడు మాదిగల మరియు లక్షల డప్పులు మరియు వేల గొంతుల చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపుడిన సందర్భంగా మరి కృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మాదిగ పేటల్లో మరియు డప్పుల ప్రదర్శన చేసి మరి ఈ నెల ఏడో తారీఖు నాడు డప్పు కళాకారులని మరియు అలాగే పాటలు పాడే వాళ్ళని అందరిని కూడా హైదరాబాద్కి పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నెల ఏడున జరగబోయే హైదరాబాద్లో ఎల్బీఎస్ స్టేడియం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ట్యాంకు బండ దగ్గర ఉన్నటువంటి పెద్ద విగ్రహం వరకు మరి ఈ ప్రదర్శన కొనసాగుతుంది. కాబట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి మరి అదేవిధంగా ఈ మండలంలోనే నియోజకవర్గం చిత్తూరు జిల్లా మరి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉన్నటువంటి మాదిగలు ప్రతి ఒక్కరు కూడా మరి వేల డప్పులు లక్షల గొంతులు లక్షల గొంతు వేల గొంతులకి లక్ష డప్పులకి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారి తరఫున అందరూ కూడా పేరు పేరున పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి మన SC వర్గీకరణ లక్ష్య సాధనకై మరి అంతా వర్గీకరణ సాధించినాం. కాబట్టి మరి మనం కూడా సాధించినటువంటి ప్రభుత్వానికి మనమంతా కూడా శుభాకాంక్షలు చెప్పాలి. మరి అదేవిధంగా విజయోత్సవంగా కొట్టాలని చెప్పి మరి అందరూ కూడా హైదరాబాద్కి ఈ నెల ఏడో తారీఖు నాడు పదకొండు గంటలకి అందరూ చేరుకొని మరి ఈ సభని జయప్రదం చేయాల్సిందిగా కోరుచు మరి అవకాశం ఇచ్చినటువంటి గ్రామస్తులకి మరియు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.